అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandra Babu నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇవ్వడానికి ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఇప్పటికీ ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పి గతంలో చెప్పిన, అంటే గత ఖరీఫ్ సీజన్లోనే ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామని చెప్పినా కూడా మనకు అప్పట్లో విడుదల చేయడానికి అవకాశం లేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ రబీ సీజన్లో మనకంటే ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. మరి నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఎవరు ఇప్పటికే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను లైక్ చేసేయండి. మన వీడియోని ముందుగా మీరు లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ వస్తుంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కండి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన కూడా నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి యొక్క డబ్బులను ఒకేసారి కాకుండా విడతల వారీగా జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మనం లబ్ధి పొందాలని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే చాలామంది రైతులు గత ప్రభుత్వం నుంచి కూడా రైతు భరోసా మరియు పిఎం కిసాన్ డబ్బులను అయితే పొందుతూ ఉన్నారు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కూడా ఇప్పుడు పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చారు. మరి గతంలో రైతు భరోసా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుంటే ఇక్కడ మన కూటమి ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు పద్నాలుగు వేల రూపాయలను అయితే ఇస్తున్నారంటే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలను పెంచి రాష్ట్ర ప్రభుత్వమే మనకు పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఒక ఆరు వేలు, మొత్తం రెండు కలుపుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఎటకేలకు మనకు ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ముందుగా ఎవరైతే రైతులు ఉంటారో అర్హత ఉన్నటువంటి వారు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వారికి డబ్బులు ముందుగా అంటే మళ్ళీ కూడా వారు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, వారికి ఆల్రెడీ మనకు డబ్బులు వస్తూ ఉంటాయి. కాబట్టి వారు ఏం చేయాలంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి వారికి డైరెక్ట్గా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారు మాత్రం మళ్ళీ కూడా సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వారు పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే చాలు, అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఈ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చేందుకు అర్హుల జాబితాను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందిస్తారు. మరి అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుగా ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులుంటే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఒకవేళ అర్హ అప్లై చేసుకోకపోతే మీకు యొక్క డబ్బులు అనేది రావన్నమాట. ఒకసారి మీరు అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో పేర్లు వచ్చిన తర్వాత నేను గత వీడియోలో చెప్పినట్లు ముందుగా మీరు మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మరి ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. మీరు ఈకేవైసీ చేస్తేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో మీరు ఈకేవైసీ మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే P M Kisan dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్లో కానీ మీరు కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి మీరు ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈకేవైసీ తర్వాత మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఒక్కొక్క బ్యాంక్ ఖాతా అంటే బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాలి. మీరు ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తుంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ నెల ఇరవై తారీఖున ఫైనల్ అర్హుల జాబితా విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే దాదాపు యాభై నాలుగు నుంచి అరవై రెండు లక్షల వరకు కూడా రైతులు ఉంటారని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. ఒక ఒక్కొక్క రైతుకు కూడా మనకి సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే చేసిందనమాట. మరి అర్హత ఉన్నటువంటి వారిని పరిగణలోకి తీసుకునే యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులనైతే అందించబోతోంది. ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని యొక్క డబ్బులనైతే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.
మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో చాలామంది పేర్లు అయితే ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంటే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ జాబితా అయితే అందుబాటులో ఉంది, గతంలో డబ్బులు పొందుతున్న వారి జాబితా. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వెంటనే కూడా అర్హుల జాబితాలో కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఎంటర్ చేసి మీరు యొక్క పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు జాబితాలో కనుక పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ప్రభుత్వం మనకు కొన్ని సూచనలు అయితే చేసింది. అంటే రైతు గుర్తింపు కార్డుకు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే రిజిస్టర్ చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం నేరుగా మీకు అందడం అయితే జరుగుతుంది. ఇక రైతు గుర్తింపు కార్డు కనుక లేకపోతే మీకు ఈ ప్రభుత్వ సాయం అందే అవకాశమే లేదనమాట. కాబట్టి రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుని లబ్ధి పొందాలో పొందుతారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. ఇక మన కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఎన్నడూ లేని విధంగా, గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ లేని విధంగా కూడా మనకు భూసార పరీక్షలు నిర్వహించడం కానీ, యంత్ర పరికరాల సబ్సిడీ ఇవ్వడం కానీ, డ్రిప్ తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం తరపున రైతులకు ఇస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎంతో డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న వారు వారందరికీ కూడా మనకు అర్హుల జాబితాలో పేర్లు అనేది రావడం అయితే జరిగింది. మరి అర్హుల జాబితాలో పేర్లు ప్రకారం మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. లిస్టులో కనుక పేరుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ లిస్టులో కనుక మీకు పేరు లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ చెక్ చేసుకుని పేరు కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మీకు ఇరవై వేల రూపాయలను విడతల వారీగా అందిస్తాయి. మరి నెల ఇరవై ఆరో తారీఖు పైన మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి తొలి విడత ఏడు వేల రూపాయలు మీకు జమ చేసే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.